జై ఆదివాసీ. మధ్య భారతదేశంలో ఆదివాసులపై దాడులను దాడులను కగార్ ఆపరేషన్ కగార్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కగార్ ఆపరేషన్. జై ఆదివాసీ.
అమాయక ఆదివాసీలపై దాడులు చెయ్యడమా? అమాయక ఆదివాసీలపై దాడులు చెయ్యడమా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి ఆవాజ్ దో, ఆవాజ్ దో. జిల్లాలే ప్రజా పోరాటాలు.
ఏదైతే మధ్య భారతదేశంలో జరుగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ పేరు మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసీల హననం చేస్తున్నారో దాన్ని వెంటనే నిలిపివేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ కలెక్టర్ కార్యాలయంలో ధర్నా చేసి మెమోరాండం సమర్పించడం జరుగుతున్నది. ప్రధానంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరు మీద, మావోయిస్టుల ఏరివేత పేరు మీద వందలాది మంది ఆదివాసీలను అంతం చేస్తున్నారు. ఆదివాసీ మహిళలపైన అత్యాచారాలు, మానభంగాలు జరుగుతున్నప్పటికీ కూడా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఇవాళ అక్కడ పారామిలిటరీ బలగాలను C R P F, B S F, D R G, COBRA, special పోలీసులను దించి వల్ల వందలాది మంది ఆదివాసీలను చంపుతున్నారు. వందలాది మంది ఆదివాసులని వల్ల మాయం చేస్తున్నారు. ఆదివాసీ మహిళలకు రక్షణ లేకుండా పోయింది. అక్కడ మహిళలని వల్ల చిత్రహింసలకు గురి చేసి అత్యాచారాలు, మానభంగాలు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం చోద్యం చూస్తూ వస్తున్నది. కాబట్టి ఏదైతే మావోయిస్టుల పేరు మీద దక్షిణ భారతదేశంలో జరుపుతున్నటువంటి కగార్ ఆపరేషన్ ఉన్నదో దాన్ని వెంటనే నిలిపేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఆదివాసీలను కాపాడాల్సినటువంటి బాధ్యత వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్న.